డబ్బులు వస్తే ఇచ్చేయాలి మనం. నేను తెప్పిస్తా కదా, ఇక్కడ నేను ఉన్నా కదా. అక్కడ చీరలు ఉంటాయి, మీరు వెనక్కి వెళ్ళాలి అమ్మ, వెనక్కి వెళ్ళాలి.
కౌండిన్య గోత్రోద్భవి గోత్రోద్భవాయాం జగదీశ్వర గౌనామధేస్యాం సత్యనమస్యాం పూజితానాం యానాం హారికానాం యానాం వైభవకృష్ణానాం దేశ్యాం మాతృశ్రీ భాగ్యం యానాం యానాం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య
పంచామృతం వచ్చింది అందరికీ.
దేవ గజముఖ గణపతి హారతి నీకు పరిమళ కర్పూర హారతి నీకు గజముఖ గణపతి హారతి. ఓం వేద వేదాంత వేద్యాయ వేద శ్యామలమూర్తయే పుణ్యా వేదమానాయస్తే యోధనాది సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యమాధిపత్యం. ఓం నమో గణపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే.
ఆన్ చేయలేదు అనుకుంటా.
గోవిందా.
మా అమ్మాయి కూర్చోండి అయిపోయింది.
కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే ఆచమనీయం సమర్పయామి. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి పదవ్యో సారీతి ఏకదా బ్రహ్మణమహారతి. దీర్ఘశయనం జరుగుతున్న ప్రాంతం అది తరిగి అందించారు. ఒకనాడు శ్రీ సూత మహర్షి శౌనకాది మహామునులు దర్శించుకుని కొన్ని సందేహాలు అడిగారు. ఓ పౌరాణిక బ్రహ్మ సూత మహర్షి, మానవులు ఏ వ్రతం చేసినట్లయితే కోరిన కోరికలు ఫలించి ఇహపర లోకసిద్ధి పొందుతారో అటు వ్రతాన్ని తెలుపని స్వామిని ప్రార్థించారు. అప్పుడు అది విన్న సూతుడు, ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వము ఒకసారి శ్రీ మహావిష్ణువును నారదుడు ఇప్పుడు మీరు అడిగినట్లు అడిగాడు. అందుకు శ్రీ మహావిష్ణువు స్వయంగా నారద మహర్షి చెప్పిన దానికి మీకు చెప్తాను వినండి అని అన్నాడు. నారదుడు జగత్ కళ్యాణం కోసం లోక సంచారం చేస్తూ ఒక రోజు భూలోకానికి వచ్చి చూసి ఇలా ప్రార్థించను. మనసుతో ఊహించడం కానీ వాక్కుతో వివరించి చెప్పడం కానీ శక్యము కానీ అతీతమైన అని అనేక పరిశీలించి చూడగా తన ధనరాశులతో నిండి ఉన్నది. ఆ సత్యదేవుని అనుగ్రహం వల్లనే తన కోరిక తీరినందుకు పరివారంతో సహా స్వామిని పూజించి
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా. అర్చన చేద్దాం. రాధే గోవింద బృందావన రాధే గోవింద నందకుమార.